నేను మీకు చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఒక అతనికేమో ముగ్గురు అల్లుళ్ళు ఉంటారు. అయితే వాళ్ళ మామయ్య ఏం చెప్తారు, ముగ్గురికి 3 లక్షలు ఇస్తారు, 1,00,000 రూపాయలు చొప్పున. నేను ఎప్పుడైనా చనిపోతే నా శవపేటికలోని ముగ్గురు వచ్చి 1,00,000 రూపాయలు చొప్పున పెట్టండి అనేసి అన్నాక కొన్ని రోజులకి వీళ్ళు డబ్బులు వాడేసుకుంటారు. తర్వాత వాళ్ళ మామయ్య ఏమో చనిపోతారు. చనిపోతే అయితే పాపం వీళ్ళు ఎవరి దగ్గర డబ్బులు ఉండవు. అయితే ఏం చేస్తారు, మామయ్య చెప్పింది గుర్తొస్తుంది కదా, ఈ పెద్దల్లుడు కొంచెం తెలివైనోడు అనమాట. అంటాడు, మామయ్య డబ్బులు పెట్టమన్నారు కదా, మీ ఇద్దరు లక్ష లక్ష తీసుకొని శవపేటిక దగ్గరికి రండి, నేను కూడా 1,00,000 రూపాయలు పట్టుకొని వస్తాను అని చెప్తాడు. చెప్తే అయ్యో డబ్బులు లేవు ఇప్పుడు ఎలాగా అనేసేమో పాపం వీళ్ళు తింగరోళ్ళు కదా, ఏం చేస్తారు, 10 రూపాయలు వడ్డీకి ఇద్దరు డబ్బులు పట్టుకొని వస్తారనమాట. వస్తే ఒక అల్లుడేమో ఏం చేస్తాడు, ఆ శవపేటికలోని ఆ డబ్బులు పెడతాడు. అప్పుడే నేను అనుకోవాలి కదా, చచ్చిపోయిన అతను ఏం చేసుకుంటాడు డబ్బులు, నేను వడ్డీకి తేవడం ఎందుకని అంత తెంగరోడు అనమాట. తెచ్చి ఆ 1,00,000 రూపాయలు అందులో పెట్టేస్తాడు. పెట్టేస్తే రెండో అల్లుడు వస్తాడు. అతను మరీ తెంగరోడు. ఆడేటంటాడంటే, అయ్యో మామయ్య అక్కడ చిల్లర మార్చుకోగలరో లేదు, మళ్ళీ ఏమైనా కొనుక్కుంటే చాలా బాధ కదా అనేసేమో ఆ 1,00,000 రూపాయలు చిల్లర తెచ్చి 10లు 20లు 50లు అలాగా 100లు 500 అలా చిల్లర తెచ్చి చిల్లర పెడతాడు. 1,00,000 రూపాయలు పెడితే ఈ మూడో అల్లుడు వస్తాడు. మూడో అల్లుడు కొంచెం తెలివైనడు. అయితే ఏం చేస్తాడు, ఒక బ్యాగ్ తెచ్చి బ్యాగ్లోని వీళ్ళు తెచ్చిన డబ్బులన్నీ సర్దేసుకుంటాడు. సర్దేసుకున్నప్పుడు వాళ్ళిద్దరు అల్లుళ్ళు అడుగుతారు, అదేంటి నువ్వు అలా సర్దేసుకుంటున్నావు డబ్బులు, నువ్వు కూడా 1,00,000 రూపాయలు పెట్టాలి కదంటే, మీరు అసలే తెంగరోలు, ఇప్పుడు ఇన్ని డబ్బులు పెడితే ఎవరైనా వచ్చి మామయ్య దాంట్లోని డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయారు అనుకో, మళ్ళీ అదొక బాధ కదా, అందుకే చెక్కు పెట్టామనుకో అప్పుడు మామయ్య దగ్గర డబ్బులు పోవు అనేసేమో 2 లక్షలు 3 లక్షలు చెక్కు పెట్టి 2 లక్షలు డబ్బులు తీసుకొని ఈ అల్లుడు పరారైపోతాడు అనమాట.